హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture land. ఈరోజు మీకోసం అయితే విలేజ్ టు విలేజ్ మట్టి రోడ్డుకి అయితే 1 ఎకరం 10 గుంటలు వ్యవసాయ భూమి అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. క్లియర్ టైటిల్ అండి ఇది. రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. రైతు చెప్పే ప్రైస్ వచ్చేసి ఎకరానికి 25 లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. ఆ కనిపించే కడీలు వచ్చేసి మనకు సిటీ వాళ్ళ ఫామ్ హౌస్ అండి. అది విలేజ్కి కేవలం 1 కిలోమీటర్ దూరంలో ఉంది. మండల్ టు మండల్ వెళ్ళే 60 ఫీట్ల రోడ్డుకు 1 కిలోమీటర్ దూరంలో ఉందండి. ప్యూర్ రెడ్ సాయిల్ అండి ఇది. లొకేషన్ పరంగా చూస్తే జనగామ జిల్లా నర్మెట్ట మండలం వస్తుంది. మనకు వచ్చేసి పేపర్ల పరంగా చూస్తే అన్నీ క్లియర్ ఉందండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ సైట్ కానీ నచ్చితే కిందున్న నంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి ఫ్రెండ్స్. దీనికి రైతు బంధు, రైతు బీమా, పిఎం కిసాన్ యోజన కూడా వర్తిస్తుంది.